Congress పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్న ysrtp అధినేత్రి ys sharmila రేపు తన అన్న ఏపీ సీఎం వైఎస్ జగన్తో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ మేరకు అపాయింట్మెంట్ ఫిక్స్ అయినట్టు సమాచారం. అన్ని అనుకున్నట్టు జరిగితే రేపు మధ్యాహ్నం 3 గంటలకి ఇడుపులపాయ నుంచి తాడేపల్లి చేరుకుని ys sharmila సీఎం జగన్తో భేటీ కాబోతున్నారు. అనంతరం తాడేపల్లి నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత పీసీసీ చీఫ్ పదవితో పాటు మరికొన్ని కీలక హామీలు తీసుకున్న ys sharmila రేపు ఢిల్లీ బయలుదేరి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. జనవరి 4న అంటే ఎల్లుండి ఉదయం 11 గంటలకి ఢిల్లీలో ఆమె కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. అక్కడే వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్టు ప్రకటించబోతున్నారు. ఇవాళ ysrtp భేటీ నిర్వహించిన షర్మిల ఆ మేరకు తన అనుచరులకి క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మలి విడతగా అన్న వైఎస్ జగన్ని కలిసేందుకు షర్మిల సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే సీఎం జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ద్వారా వైఎస్ షర్మిలకి రాయబారం పంపినట్టు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఇప్పటికే సిద్ధమైన చెల్లెలికి సీఎం జగన్ ఏదైనా సూచనలు చేస్తారా, లేక వద్దని వారిస్తారా, లేక కాంగ్రెస్లో చేరిక తర్వాత వ్యవహరించాల్సిన తీరుపై గైడెన్స్ ఇస్తారా అనేది తెలియరాలేదు. ఇప్పటి వరకు అయితే వైసీపీ నేతలు షర్మిల విషయంలో మౌనం పాటిస్తున్నారు.